ఒరే వెధవా, అన్ని మాటలు బట్టి నువ్వు బతుకుతున్నావు కానీ నేనైతే సచ్చేవాడిరా. అమ్మాయి, అన్ని మాటలు బట్టి అంత నీచమైన బతుకు నువ్వు బతుకుతున్నావు కానీ నేనైతే కాసేపు కళ్ళు మూసుకొని ఒక్క దెబ్బతో సచ్చేదాన్ని. ఎందుకే నీ బతుకు, ఆ కుక్క బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు, ఛీ అని నిన్నంటే నిజంగా నువ్వు ఒక దేవుని ఆత్మ వశంలో ఉన్న బిడ్డవైతే ఇంకా తిట్టండి, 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 తిట్టాలా మీరందరూ తిట్టాలా, మీరందరూ తిట్టాలా, తిట్టాలా, ఆయనకు ఒళ్ళు మండాలో కార్యం చేయాలి, మీరు మొత్తం ఎదవలు అవ్వాలా, నన్ను దేవుడు కనపరచాలి. నీతో ఉంటే, నీతో ఉన్నాడన్న స్పర్శ నీకుంటే దురాత్మలకు నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దేవుని ఆత్మ నీతో ఉన్నాడు, నీలో ఉన్నాడు. ఏనాడైతే మారు మనసు పొంది బాప్తిస్మం పొందామో అప్పుడు మన లోపలికి ప్రవేశించాడు ఆయన, లోపలికి ప్రవేశించాడు ఆయన. ఆయన నీతో ఉన్నాడు, నీలో ఉన్నాడు అన్న స్పర్శ నీకు లేకపోతే నువ్వు అవిశ్వాసివి లేదా అల్ప విశ్వాసి. ఆయన నీతో ఉన్నాడనే విశ్వాసం నువ్వు కలిగి ఉంటే శత్రువుని నువ్వు ఎదిరించగలవు, జయించగలవు, సమస్యలను ఎదిరించగలవు, బలహీనతను ఎదిరించగలవు, ప్రాబ్లమ్స్ని ఎదిరించగలవు, దేనికైనా ఎదురు తిరుగుతావు, దేనికైనా ఎదురు. నీకు బాడీ గార్డ్ లైన్లో ఉన్నాడని నీకు అర్థమైతే, అర్థమైందా? నేను మొన్న ఒక వీడియో చూశానండి, పిచ్చ నవ్వు వచ్చింది. ఒక గ్రిల్ లోపల కుక్క ఉంది, కుక్క పిల్ల అది, బుడ్డది. అసలు ఆ గ్రిల్ లోపలుండి మనుషుల దగ్గరికి వస్తే గోల గోల చేస్తుంది అది. ఒకడేం చేశాడు, ఆ గ్రిల్ పైకి ఎత్తాడు, సైలెంట్గా కూర్చుంది. మళ్ళీ ఆ గ్రిల్ వేసాడు, మళ్ళీ గోల చేయటం మొదలుపెట్టింది, మళ్ళీ తీశాడు. అంటే నేను సెక్యూర్డ్గా ఉన్నాను అనే నిశ్చయత దానికి ఉన్నప్పుడు ఎవరిని లెక్క చేయట్లేదు అది. ఆ గ్రిల్ తీసినప్పుడు అమ్మో నేను ఇప్పుడు ప్రాబ్లంలో ఉన్నాను, నాకు ఇప్పుడు సెక్యూరిటీ లేదు అని అభద్రతా భావం వచ్చినప్పుడు దాని పరాక్రమం, ప్రతాపం, పౌరుషం, హడావుడి మొత్తం అయిపోయి ఇప్పుడు నీ పక్షాన, నీ పక్కన ఆదరణకర్త ఉన్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు, నిరంతరం నీతో ఉన్నాడు అనే సంగతి నీకు అర్థమైతే కఠినమైన శ్రమలైనా సరే నీకు ధైర్యం అనేది నీ హృదయం నుంచి తొలగిపోదు. ఎందుకంటే నువ్వెప్పుడు ఆదరణకర్తతో సహవాసం చేస్తున్నావు, ఆదరణకర్త నడిపింపులో ఉన్నావు. ఆదరణకర్త నీతో ఉన్నప్పుడు ఏమేం చేస్తాడు? ప్రతి ఉదయం నిన్ను ప్రార్థనకు పురికొల్పుతాడు, బైబుల్ చదవమని ప్రేరేపిస్తాడు, విశ్వాసంలో ఎదగమని ప్రేరేపిస్తాడు, సమస్యలను లెక్క చేయొద్దని బలపరుస్తాడు, అవునా? సంపూర్ణ సిద్ధికి సిద్ధపడమని బోధిస్తాడు. మనుషులు నిన్ను నిందించారని నిందలకు నువ్వు జడియొద్దు అని బోధిస్తాడు. నీకు తండ్రి సిద్ధపరిచినవన్నీ నీకున్నాయి, ముందుగతి రానే వచ్చును, నీ ఆశ భంగం కాదు. నీవు కోరిన దానికంటే ఉత్తమమైన కార్యాలు నువ్వు చూస్తావు. నువ్వు అడిగే వాటికంటే, ఊహించే వాటికంటే ఇంకా గొప్ప కార్యాలు చూడబోతున్నావు. నువ్వు ధైర్యం తెచ్చుకో, నువ్వు ప్రార్థన చేయి, వాక్యం చదువు, నా యందు విశ్వాసం ఉంచు, ముందుకు నడు, ముందుకు నడు.
నువ్వు ధైర్యం తెచ్చుకో, నువ్వు ప్రార్థన చేయి, వాక్యం చదువు, నా యందు విశ్వాసం ఉంచు, నా యందు విశ్వాసం ఉంచు.
ఆదరణకర్త నీతో ఉన్నప్పుడు సమస్యలను గూర్చి కానీ, శత్రువుని గూర్చి కానీ, నీ శరీరంలో రోగాలను గూర్చి కానీ, దయ్యములను గూర్చి కానీ, మాంత్రిక విద్యలను గూర్చి కానీ, ఎవడిని గూర్చిన భయం నీకుండదు.
గూర్చిన భయం నీ
ఆయన నీతో, ఒరే వెధవా, అన్ని మాటలు బట్టి నువ్వు బతుకుతున్నావు కానీ నేనైతే సత్యవాణిరా. అమ్మాయి, అన్ని మాటలు బట్టి అంత నీచమైన బతుకు నువ్వు బతుకుతున్నావు కానీ నేనైతే కాసేపు కళ్ళు మూసుకొని ఒక్క దెబ్బతో సచ్చేదాన్ని. ఎందుకే నీ బతుకు ఆ కుక్క బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు, ఛీ. ఎందుకురా నీ బతుకు ఆ కుక్క బతుకుతుంది, నువ్వు బతుకున్నావు, ఛీ ఛ. నీలాంటి బతుకు నాకు వస్తే ఖచ్చితంగా చచ్చిపోతా, బతికుండా నేను అని నిన్నంటే, నిజంగా నువ్వు ఒక దేవుని ఆత్మ వశంలో ఉన్న బిడ్డవైతే, దేవుని ఆత్మ ఆదరణకర్త నీకు తోడై ఉన్నాడని విశ్వసించి ఆయన నడిపింపులో నువ్వు ఉంటే నువ్వేమంటావు తెలుసా? ఇంకా తిట్టండి, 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 తిట్టాలా మీరందరూ తిట్టాలా, మీరందరూ తిట్టాలా, తిట్టాలా, ఆయనకు ఒళ్ళు మండాలో కార్యం చేయాలి, మీరు మొత్తం ఎదవలు అవ్వాలా, నన్ను దేవుడు కనపరచాలి. నవ్వినోళ్ళంత నీ ముందు తలను వంచేను ఇక ముందు, నవ్వినోళ్ళంత నీ ముందు తలను వంచేరు ఇక ముందు, ఉందిలే దీవెనా ఎందుక వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. కన్నుల జారిన కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. దేవునికి మహిమ, దేవునికి మహిమ. ఇప్పుడు నాకు అర్థం కాదు, నీకు మహిమ రావాలన్నా దేవునికి మహిమ రావాలన్నా అగ్నిగుండం అయితే అవసరం కదండి. మనం ఫీల్ అయితే ఎట్లా అండి? అయినా నాకు అర్థం కాదు, జీవితంలో కనీసం కొన్నైనా చేదైనా అనుభవాలు లేకుండా అసలు లైఫ్ టేస్ట్ ఏముంటుందండి? ఒకసారి మీరు చెప్పండి, మీ జీవితంలో మీకు బాగా గుర్తున్న రోజులు ఎన్నో ఒకసారి లెక్కేయండి. మీ జీవితంలో ఎన్నో రోజులు గడిచినాయి కదా. కొంతమంది అరవై ఏళ్ళకు వచ్చారు, కొంతమంది డెబ్బై ఏళ్ళకు వచ్చారు, కొంతమంది యాభైకి వచ్చారు, కొంతమంది నలభైకి వచ్చారు, ముప్పైకి వచ్చారు, ఇరవైకి వచ్చారు కదా. ఇన్ని సంవత్సరాల్లో మీకు గుర్తున్న రోజులే ఒక సంతోషం కానీ ఇబ్బంది కానీ లేకుండా నడిచిన రోజులన్నీ మర్చిపోయావు చూడు. గుర్తున్నాయా నీకు? మర్చిపోయావు. నీకు ఏ గుర్తున్నాయి? నువ్వు అవమానం పొందిన రోజు గుర్తుంది, నిన్ను నిందించిన రోజు గుర్తుంది, నువ్వు గాయపడ్డ రోజు గుర్తుంది, నువ్వు తృణీకరించబడ్డ రోజు గుర్తుంది, దూషింపబడ్డ రోజు గుర్తుంది. నీ గుర్తున్న రోజులన్నీ కూడా నువ్వు ఊహించని రీతిలో ఆనందించిన రోజులు, అలాగే ఊహించని రీతిలో అవమానాలు పొందిన రోజులు మాత్రమే నీకు గుర్తుంటే చూడు. ఇక మిగిలిన ప్లెయిన్ రోజులన్నీ నీ జ్ఞాపకాల్లోంచి పోయినాయి చూడు. నిజం చెప్పండి, నేను చెప్పింది రైటా రాంగ్? నీ హృదయంలో స్టోర్ అయినటువంటి డేస్ ఏవో ఒకసారి చెప్పు నాకు. సంవత్సరాలు సంవత్సరాలు ఖర్చు అయిపోయినాయిగా, ఆ రోజులన్నీ గుర్తున్నాయా నీకు? అసలు పోయిన నెలలో రోజులు గుర్తు చేయ నాకు. నువ్వు పోయిన నెలలో ఏ ఏ రోజు ఏం జరిగిందో, పోయిన నెల మొత్తం మ్యాటర్ ఆ డేస్ అన్ని చెప్పు నువ్వు నాకు. అంటే నెల రోజుల క్రితం పోయిన నెలలో అంటే పోయిన నెలలో పోయిన నెలలో ఏమోనన్నా అయిపోయినాయి, అవన్నీ ఆడ గుర్తుపెట్టుకుంటాం. కానీ నీకు అవమానం జరిగిన, చిన్నప్పుడు అవమానం జరిగినా సరే, నీకు ఇలాంటి అవమానం ఎప్పుడు జరిగినా, నాకు ఏడేళ్ల వయసులో జరిగింది ఒకటి, పదేళ్ల వయసులో జరిగింది, పాతికేళ్ల వయసు చెప్తాను. అరే అన్ని సంవత్సరాల నాటి ఆ ఆ అవమానాన్ని, ఆ సమస్యని గుర్తుపెట్టుకున్న నువ్వు పోయిన నెలలో ఏం జరిగింది అని చెప్పింది అంటే సైకలాజికల్గా నేను చెప్తున్నాను, నీకు గుర్తున్న డేస్ ఏవో తెలుసా? నువ్వు ఊహించని రీతిలో ఆనందపడ్డ రోజులు, అలాగే నువ్వు ఊహించని రీతిలో చేదులను అనుభవించిన రోజులు, అయ్యే నీ జ్ఞాపకాల్లో ఉంటాయి. ఒక మనిషి లైఫ్ తీసుకుందాం, వాడికి చేదు లేదు తీపి లేదు, రోజులన్నీ అలా ఖర్చు అయిపోయినాయి. అస్సలు వాడి బ్రతుకు ఏమైనా అర్థం ఉందా? నాకు కరెక్ట్గా చెప్పండి, ఆన్సర్ చేయండి ఒకసారి. లైఫ్లో కొంచెం పారదర్శకంగా చూడండి, పరిశీలనాత్మకంగా చూడండి. నేను చెప్తుంది ఏందిరా నీ పరిస్థితి అంటే ఏముందన్న, ఆనందం లేదు, సంతోషం లేదు, దుఃఖం లేదు, బాధ అట్లా జరిగిపోతుంది. కానీ మనకి ఎన్ని అనుభవాలు, చేదైన అనుభవాలు, మధురమైన అనుభవాలు. అవునా? అచ్చంగా మధురమైన అనుభవాలే పెట్టామనుకో, రోజు తీపే తిన్నాం అనుకో, కొన్ని నెలలకి తీపి చూసే దండం పెడతాం. మీకు దమ్ముంటే మిఠాయి కొట్లో పనిచేసేవాడిని, స్వీట్ షాప్ స్వీట్ షాప్లో పనిచేసేవాడి చేత మీరు స్వీట్ తినిపించండి అప్పుడు అంటాను నేను. రోజు బిర్యానీ వండేవాడి చేత బిర్యానీ తినిపించండి మీరు. అదే ఎప్పుడన్నా ఒకసారి బిర్యానీ వాసన తగిలినోడు ఎట్ట పెడతాడు ముఖం?
అవునా? పక్క బజార్లో స్మెల్ అవుతుంటే అక్కడ ఎవడో బిర్యానీ వండుతున్నట్టు. రోజు బిర్యానీ ఉండేవాడికి పెట్టండి సార్, నాకేం తెల్లన్నం ఉంటే పెట్టండి. నేను చాలా మందికి అట్లా చేశాను. మన దగ్గర వంట చేసిపోతారు కదా పాపం, వాళ్ళు వంట చేసేటప్పుడు వాళ్ళు కూడా కూర్చోబెట్టుకొని, బ్రదర్ మీరు కూడా తినండి, ఆ బిర్యానీ వద్దన్న, నాకేం తెల్లన్నం ఉంటే పెట్టించండి. విచిత్రం ఏందో, వంట మాస్టర్లు మన ఇంట్లో వంట తిని అద్భుతంగా ఉందంటారు. ఎందుకు? రోజు వాళ్ళు చేసింది వాళ్ళు తిని చిరాకు పుట్టి, నువ్వు పచ్చడి నూరు పెట్టినా సరే అబ్బా పచ్చడి ఎంత అమృతంలాగా ఉంది అంటాడు. ఎందుకంటే మంచి మంచి అన్ని తిని ఈ చిత్ర పుట్టి ఈ పచ్చడి అమృతంలాగా. నేను చెప్పేది అవునా కాదు? స్వీట్స్ మనం తెచ్చుకుంటాం కదా, ఆ షాపులో పనిచేసే వాళ్ళు చేత తీపి తినిపించండి మీరు వల్ల కాదు. నాకెప్పుడు సుఖం ఆనందం సంతోషం అని కోరేవాళ్ళు లైఫ్ మొత్తం అలానే ఉందని అనుకుందాం, డిజైన్ చేద్దాం. వాడికి చివరికి ఆ సుఖం కూడా హింసలాగా మారిపోయింది. నేను అప్పుడప్పుడు చెబుతా కదా, నీకు సుఖం లేదు సుఖం లేదు, నా బతుకంతా కష్టాలే అన్నావు కదా, నా బతుకంతా శ్రమే, నా బతుకంతా కష్టట్లే, నా బతుకంతా చాకిరి అన్నావుగా, మూడు రోజులు ఇంట్లో నుంచి బయటికి రాకుండా బెడ్ మీదే ఉండాలి, నీకు కావాల్సినన్ని పెడతాను. అప్పుడప్పుడు దేవుడు అందుకే పేషెంట్లు చేసేది మనల్ని. నిజంగా అండి, కొన్ని రోగాలు వచ్చి మనం బెడ్ మీద బొబ్బుంటాం చూడు, ఇట్లాంటి డైలాగ్ వేస్తే అట్లాంటి సీన్లు వస్తాయి. నా బతుకంతా కష్టాలే, నాకు ఒక్కరోజు కూడా సుఖం లేదు, నా బతుకంతా కష్టపడతానే ఉన్నాను, చాకిరి చేస్తానే ఉన్నాను, నాకు సావు ఎప్పుడు వచ్చిద్దో అని డైలాగులు వేస్తారే. ఓ సావదాకా ఎందుకు పిచ్చోడా పిచ్చిదానా, జస్ట్ నీకు సుఖమేగా కావాల్సిందని ఏదో కాలు ఎరగటమో చెయ్యి ఎరగటమో పెట్టి, లేకపోతే ఏదో బెనకటమో పెట్టి, లేకపోతే ఏదో జ్వరమో రోగమో మూడు నాలుగు రోజులు బెడ్ మీద నుంచి లేవకుండా ఉంటే ఆ పొజిషన్ కల్పించి, ఆ పెరాలసిస్ ఆ పక్షపాతం ఏదో వచ్చేటట్టు చేసి, సుఖపడి నాన్న సుఖపడే, నువ్వేం చేయాల్సిన అవసరం లేదురా, అన్ని స్పూన్తో సహా తీసి నోట్లో పెడతారు. పాస్ ఇదేందయా సుఖం కోరావు కదరా, మరి సుఖం ఎట్టుంటుంది? ఏ పని చేయకుండా సుఖపడాలంటే అప్పుడే బెడ్ మీద ఏమంటారు, నాకు ఈ సుఖం వద్దు, ఈ ఆనందం, నాకు ఆ కష్టమే బాగుంది, నాకు అదే బాగుందని మనంతట మనమే శ్రమను కోరుకునేటట్టు చేస్తాడు. కాబట్టి ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎవరైనా డైలాగ్ వాడారా పేషెంట్లు అవుతారు, జాగ్రత్త. అది కూడా ప్రేమతో పేషెంట్ని చేస్తాడు. కదలకుండా కూర్చొని తింటే ఎలా ఉంటుందో ఒక్క నాలుగు రోజులు ట్రై చేయనా అని బొబ్బ పెట్టాడా, ఒక పది రోజులు బొబ్బ పెట్టాడంటే చాలు, దేవుడా నన్ను లేపు, ఉండలేకపోతున్నా ఈ గదిలో, నా వల్ల కావట్లేదు తండ్రి, నా వల్ల కావట్లేదు తండ్రి, రోజు అటు ఇటు తిరిగేవాడిని కదలకుండా ఉండలేకపోతున్నాను తండ్రి. ఏయ్ నోర్మై సుఖపడు, నాకు వద్దు తండ్రి, ఈ సుఖం పెద్ద నరకం లాగుంది నాకు. అసలు నువ్వేం పని చేసుకునే పని అందరూ వాళ్ళు అన్ని పనులన్నీ వాళ్ళే చేస్తారు, నాకు వద్దయా. ఇప్పుడు ఆలోచించండి, శ్రమ అనేది మనకు అవసరమా అనవసరమా?
పరిశుద్ధాత్మ దేవుడు అవగాహన కల్పిస్తాడు. ఈ అవసరం నీకు, నీ వ్యక్తిత్వాన్ని సుందరంగా మారుస్తాయి, నిన్ను దీనునిగా చేస్తాయి, నీ జీవితంలో మధురమైన జ్ఞాపకాలుగా ఇవి మారతాయి. నీ మహిమ కొరకే ఈ అవమానాలు, నీ మహిమ కొరకే ఈ తృణీకారాలు. నువ్వు అడుగు వాటికంటే, ఊహించే వాటికంటే అత్యధికమైన కార్యాలని ఎడల ఆయన చేస్తాడు. నువ్వు ధైర్యం తెచ్చుకో. ఎప్పుడు ఇవన్నీ నువ్వు మనసు కృంగినప్పుడు, పరిశుద్ధాత్మ వశంలో ఉన్న వ్యక్తివైతే మనసు కృంగే పరిస్థితి ఎదురైనప్పుడు పరిశుద్ధాత్మ ఏం బోధిస్తాడు తెలుసా? ఇప్పుడు నువ్వు కలత చెందటం, కూర్చొని ఏడవటం కదా, మోకాళ్లే అంటాడు. నీ చేత మోకాళ్ళు లేపించి దైవస్వరం నీకు వినిపిస్తాడు ఆయన. వాక్యాలు గుర్తు చేస్తాడు, వాగ్దానాలు గుర్తు చేస్తాడు. ఈ చేదైన అనుభవాలు నీకు మధురమైన జ్ఞాపకాలుగా మారతాయి. నా కుమారుడా కృంగిపోవద్దు, నా కుమారి ధైర్యాన్ని వీడొద్దు, నేనున్నాగా. ఒక మాట చెప్తాను, అగ్నిగుండం అనేది అవసరం అండి. ఇప్పుడు ఉదాహరణకి అగ్నిగుండంలో షద్రకు మేషాకు అబేద్నెగోల్ని పడకుండా దేవుడు ఆపలేడా? వెయ్యమని ఆజ్ఞాపించింది ఎవరు? తొందరగా చెప్పేసండి, ముగిస్తాను నేను. వెయ్యమని ఆజ్ఞాపించింది ఎవరు? వెంకట సుబ్బయ్య. రాజు అంటారు, వాడికి పేరుందిగా, నెబుకద్నెజరు. ఎవరు? ఆ నెబు నెబుకద్నెజరు వాని పేరు. ఒకవేళ వాడు వెయ్యమన్నవాడే, వాని మైండ్ దేవుడు మార్చగలడు. మార్చిన తర్వాత ఏ ఆపండి రా, వద్దులే వాళ్ళని ఆపేసేయండి, ఏ పోండి పర్లేదు పోండి అనిపించగలడు దేవుడు. ఒకవేళ నెబుకద్నెజరు అలా కానీ వాళ్ళ నా గుండంలో వెయ్యకుండా ఆపినట్టయితే మహిమ ఎవరికి వచ్చేది తెలుసా? నెబుకద్నెజరుకు వచ్చేది. రాజు ఎంత గొప్పోడు, ఎంత దయార్థ హృదయుడు, ఎంత కరుణాసంపన్నుడు, ఆయన మాట బేఖాతరు చేసినా తృణీకరించినా అసలు ఆ దుర్మార్గుల్ని క్షమించి వదిలేశాడు. నిజంగా మహానుభావుడు మన రాజు గొప్పోడని మళ్ళీ ఇంకోసారి ఆ బొమ్మకు దండం పెట్టేవాళ్ళు వీళ్ళందరూ కలిసి. అటు బొమ్మకను ఇటు ఈడికి ఇద్దరు దండం పెట్టేవాళ్ళు. ఆయన ముందే చెప్పాడు యెషయా గ్రంథంలో, నా మహిమను నేను ఎవనికి ఇచ్చువాడను గాను. అదే నలభై రెండులో, నా మహిమ నేను ఎవనికి, మరి నెబుకద్నెజరుకి ఎందుకు ఇస్తాడు? అందుకే గుండంలో వేయనిచ్చాడు. మళ్ళీ అగ్ని ఒరిజినలా నకిలీయా తేలటానికి వేసిన వాళ్ళని కాజేశాడు. వేసిన వాళ్ళు అయిపోయారంటే ఒరిజినల్ అగ్ని, సాక్ష్యం కూడా. కానీ ఒరిజినల్ అగ్ని అయినా, మనుషుల్ని దహించే అగ్ని అయినా తన భక్తులకు కనీసం దాని వాసన కూడా తగలకుండా నిలబెట్టాడు. వాసన కూడా తగలకుండా నిలబెట్టాడు. వాసన కూడా తగలకుండా నిలబెట్టాడు. ఏమన్నా ఏమంటావు? ఏమన్నా ఏమంటావు? వేసిన వాళ్ళు తెచ్చారు, వేయమన్న రాజు బిత్తరపోయాడు, వేయబడ్డోళ్ళు లోపల తిరుగుతున్నారు, పడ్డదే ముగ్గురు, తిరుగుతూనే నలుగురు.
కాసేపటి తర్వాత బూడిదైపోయి ఉంటారని చూశాడు. ఏం లేదు, బ్రహ్మాండంగా తిరుగుతున్నారు మాట్లాడుకుంటా. దేవుని సన్నిధి, ప్రభువే వాళ్ళతో ఉన్నాడు. రాజు చూశాడు, అరే వాళ్ళ లోపల వేసిన వాళ్ళు ఉన్నారా? లేదు సార్, కాలిపోయారు, చచ్చిపోయారు సార్. చచ్చిపోయారు కదా, మనం ఎంతమందిని వేసారు ఆ లోపల? ముగ్గురునండి. పేర్లు రా, షద్రకు మేషాకు అబేద్నెగో అండి. మరి నాకేంద్ర నలుగురు కనపడుతున్నారు, వాళ్ళు కూడా సజీవంగా ఉన్నారు, వాళ్ళు సంచరిస్తూ ఉన్నారు. ఆ నాలుగో వాని స్వరూపము దేవతల స్వరూపం వలె ఉన్నది. ఏం జరుగుతుంది? ఏం జరుగుతుంది? ఏం జరుగుతుంది?
ఏం జరుగుతుంది?
ఏం జరిగేది ఏముంది సార్? ఏ దేవుని విషయమే రోషం కలిగి నిలబడ్డారో వారి దేవుడే ఎదుగో వారి పక్కన నిలిచాడు సార్, వారి పక్షమున నిలబడ్డాడు.
రోషం కలిగి నిలబడ్డారో వారి దేవుడే ఇదిగో పక్కన నిలిచాడు సార్, వారి పక్షం నిలబడ్డాడు సార్.
బబులోను దేశమందున ఆ భక్తులు ముగ్గురు బొమ్మకు మొక్కనందున, బబులోను దేశమందున ఆ భక్తులు ముగ్గురు బొమ్మకు మొక్కనందున. ఇంకొక మాట కూడా చెప్తా, గుర్తుపెట్టుకో. ఎప్పుడైతే నువ్వు దేవునిలోనికి వచ్చి దేవునిలో బలపడి దేవుని పక్షంగా పటిష్టంగా ఉండాలని తీర్మానం చేస్తుంటావో, నీ తీర్మానం యొక్క స్థిరత్వం బిగిసే కొద్దీ బిగిసే కొద్దీ వాడు దాడి ఎక్కువ చేస్తాడు. ఇది కూడా చెవులు బాగా వెక్కించుకొని వినండి. నువ్వు ఎప్పుడైతే దేవుని కొరకు బాగా పట్టుదలగా నిలబడాలని ఫిక్స్ అవుతావో వాడి కుట్ర ఏడంతలు అధికం చేస్తాడు. ఇది ఇక్కడ షద్రకోళ్ళ దగ్గరే జరిగింది. అంతకుముందు ఒకంత మండుతుంది అగ్ని. వీళ్ళు ఎప్పుడైతే దేవుని పక్షంగా గట్టిగా నిలబడ్డారో, ఏ ఏడంతలు ఎక్కువ చేయండి దాన్ని అన్నాడు. ఎప్పుడైతే ఈ శోధన పెరుగుతూ ఉంటుందో అప్పటిదాకా భక్తిలో బలంగా ఉన్నాడు డౌన్ అవ్వటం మొదలు పెడతాడు. ఏందో అన్నయ్య, నాకేందో అన్నయ్య, దేవుని కోసం గట్టిగా నిలబడదాం అనే కొద్దీ శోధనలు ఎక్కువ అవుతున్నాయి అన్నయ్య. అన్నయ్య అంతకుముందు అసలు ప్రార్థన చేసేదాన్ని కాదన్నయ్య, ఈ మధ్య తెల్లవారుజాములు లేచి ప్రార్థన చేస్తుంటే చేసిన రోజే శోధన వస్తుంది అన్నయ్య. అందుకే ఇప్పుడు చివరికి ఏం జరిగింది? ప్రార్థన చేయాలంటే భయం. అమ్మ ఈరోజు ప్రార్థన చేస్తున్నా, పొద్దున్న లేచి చేస్తున్నా, సాయంత్రానికి ఏదో ఒకటి అయింది, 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 ప్రార్థన వద్దు, ప్రార్థన వద్దు, ప్రార్థన వద్దు. అట్లా చేస్తాడు వాడు, బెదరగొడతాడు. తీర్మానంలోకి వచ్చిన నీవు నేను మనం ఎంత మొండిగా ఉండాలంటే, ఒరే ఏడు కాదు డెబ్బై ఏడు అంతలు ఎక్కువ చేసుకో.
రాజువైన నెబుకద్నెజరు, ఇందును గూర్చి నీకు ఉత్తరం ఇయ్యవలెనన్న చింత మాకు లేదు.
రాజువైన నెబుకద్నెజరు,
నువ్వు వేడిమిగల అగ్నిగుండాన్ని ఏడంతలు సిద్ధపరిస్తే దానిలో నుండి మమ్మల్ని రక్షించుటకు మా దేవుడు సమర్థుడు. రక్షింపకపోయినా పర్వాలేదు, అవసరమైతే కాలి బూడిదవుతాం కానీ ఆయన వదిలిపెట్టే ప్రసక్తే లేదా. వాడు ఏడంతలు ఎక్కువ చేస్తే నువ్వు డెబ్బై ఏడంతల ఎక్కువ విశ్వాసంలో నిలబడాలి. అప్పుడు జరిగింది అద్భుతం. అంతేగాని ఏదో ఒకంత నిలబడగానే అంత శోధన రాగానే గాలికి ఊగే రెల్లులాగా డింగమని పడిపోయావు అనుకో, ఇక వాడు మామూలు తొక్కుడు తొక్కడాడు, కదిలితే మేలితే తొక్కుతుంటాడు వాడు. కాబట్టి తెగించాల్సిందే ఇక్కడ. సోదరు అర్థమైందా? తెగించాల్సిందే. నువ్వు ఏడంతలు ఎక్కువ చేస్తే నేను డెబ్బది ఏడంతలు ఎక్కువ దేవుని కనెక్ట్ అవుతా. చేసుకో, ఆపే ప్రసక్తే లేదు రావు. ఒరే లూసిఫరా, ఆపే ప్రసక్తే లేదు, చేసుకో నీ దమ్ము పో. ఆత్మ అయిన వాడు నాతో ఉన్నాడు. నా దేవుని సెలవు లేకుండా విస్తారమైన ఈ వెంట్రుకల్లో ఒక్క వెంట్రుకంటే ఒక్క వెంట్రుక కూడా నువ్వు పెకలించలేవు. చేతనైతే తీసుకోబో. ఎందుకంటే మొత్తం నా తల వెంట్రుకలన్నీ లెక్కేసి కూర్చున్నాడు మా నాన్న. ఏం చేస్తాను, చేసుకోబో నీ దమ్ము పో. అప్పుడు జరిగింది అద్భుతం. వాడు ఏడంతలు ఎక్కువ చేస్తుంటే దేవుడు ఆ ఏడంతలు దాన్ని ఆపడు. తమ్ముడు ఇదినో, నువ్వు దేవుని కోసం నిలబడే కొద్దీ శోధనలు ఎక్కువ అవుతుంటే ఆ శోధనలు రాకుండా ఆపడు, రానిస్తాడు.
కాకుండా ఆపడు.
రానిచ్చి నీ రియాక్షన్ అబ్జర్వ్ చేస్తాడు ఆయన.
రియాక్షన్ అబ్జర్వ్ చేస్తాడు ఆయన.
అంటే బైబిల్లో మరి అలా ఉంది, నాకే నన్ను ఏం చేయమంటారు, నేనే సొంతం కల్పించుకొని చెబుతున్నానా? మన రియాక్షన్ చూస్తాడు. మనం అలానే ఉంటామా, డెలికేట్ అవుతామా? గట్టిగా ఉన్నాం అనుకో, అద్భుతాన్ని రెడీ చేస్తాడు. ఒక్క దెబ్బకి రెండు పిట్టలు. ఏంటి? ఒకటి, షద్రకు మేషాకు అబేద్నెగోల దేవుడు నిజమైన దేవుడు, జీవము గల దేవుడు, ఆరాధనీయుడు, పూజార్హుడు అన్నాడు నెబుకద్నెజరు.
జీవము గల దేవుడు, ఆరాధనీయుడు, పూజార్హుడు అన్నాడు నెబుకద్నెజరు.
వాళ్ళని ఏమని పిలుస్తాడో తెలుసా? షద్రకు మేషాకు అబేద్నెగో అనువారలారా, జీవము గల దేవుని సేవకులారా. ఇప్పుడు చెప్పండి, ఒక దెబ్బకు రెండు పెట్లు మహిమ ఇద్దరికి వచ్చింది, అటు దేవునికి వచ్చింది, భక్తునికి వచ్చింది. అలాంటి కార్యం జరిగి దాగు తమ్ముడు,
అలాంటి కార్యం జరిగి దాగు తమ్ముడు, కార్యం జరిగి
అలాంటి కార్యం జరిగి దాగురా చెల్లి.
నువ్వేం కదిలిపోవాకు, నువ్వేం కదలొద్దు. పరిశుద్ధాత్మ వశం నుంచి పక్కకు పోవద్దు, దురాత్మ వశానికి వెళ్ళొద్దు. పరిశుద్ధాత్మ వశంలో ఉండు. దురాత్మ వశానికి వెళ్ళినప్పుడు సావు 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 అని ప్రేరణ కలిగింది.
సావు అని ప్రేరణ కలిగింది.
ఆ వశంలోకి వెళ్ళొద్దు. యూదా ఇస్కరియోతు దురాత్మ వశంలోకి వెళ్ళి చచ్చిపోయాడు ఊరేసుకొని. నో నో నో, మనం పరిశుద్ధాత్మ వశంలో ఉండాలి.
మనం పరిశుద్ధాత్మ వశంలో ఉండాలి.
ఆయన నీతో ఉన్నాడని గ్రహించాలి.
ఆయన నీతో ఉన్నాడని గ్రహించాలి.
నీకెదురవుతున్న ఈ ప్రతికూలతలు, అవమానాలు, మాటల గాయాలు, నోటి మాటల నొప్పి, ప్రతికూలతలు, శ్రమ, వేదన అంతా ఆయన ఎరుకలోనే ఉంది.
నీకెదురవుతున్న ఈ ప్రతికూలతలు, అవమానాలు, మాటల గాయాలు, నోటి మాటల నొప్పి, ప్రతికూలతలు, శ్రమ, వేదన అంతా ఆయన ఎరుకలోనే ఉంది.
ఆ అనుభవాల్లో గుండా ఆయనే నడిపిస్తున్నాడు.
ఆ అనుభవాల్లో గుండా ఆయనే నడిపిస్తూ
తర్వాత నువ్వు అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అద్భుతమైన కార్యములు చేస్తాడు.
అద్భుతమైన కార్యములు చేస్తాడు. అద్భుతమైన కార్యములు చేస్తాడు.